మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి చాలా thanks. Palakurthi వారికి కూడా మేము ఇటు సైడ్ అనుకున్నాము, కాకపోతే రైతులు కూర్చున్నారని చెప్పి మీరే స్వచ్ఛందంగా లేచి ఎండలో కూర్చొని కొంత అరకొర కొంత క్షమించాలి.
అన్న కొద్దిగా వెనక రారా.
మేము ఊహించలేదు ఇంతగానో వస్తారు, ఇంత సక్సెస్ అవుతుందని మేము కూడా ఊహించలేదు. ఒక చిన్న నిరసన కార్యక్రమం చేద్దామని దయాకర్రావు గారు అంటే చిన్నగా చేద్దాం అనుకున్నాం, ఇది కాస్త ఇట్లా అయింది. మీ అందరికీ కొద్దిగా సారీ చెప్పుకుంటూ కొద్దిగా ఇబ్బంది ఎండలో ఉండి చేస్తున్నారు మీరంతా, thank you. నేను ఒక రెండు నిమిషాల్లో కంప్లీట్ చేసి దయాకర్రావు గారికి మైక్ ఇస్తాను. మీ అందరికీ తెలుసు పాలకుర్తి నియోజకవర్గం అంటేనే చాలా చైతన్యవంతమైంది. అందులో దేవరుప్పుల అంటే ఇది పోరాటాలకి అడ్డా కదా.
అన్న కొద్దిగా వెనక రారా.
ఎందుకంటే షేక్ బందగి కామారెడ్డిగూడెం, నల్ల నరసింహులు కడవెండి, దొడ్డి కొమరయ్య కడవెండి, అట్లాగనే టాను నాయక్ ధర్మపురం.
నిజంగానా?
ఈ చైతన్య చైతన్యవంతమైన గడ్డ ఇది. దేవరుప్పుల అంటే పోరాటాలకి పెట్టిన పేరు, మీ అందరికీ తెలుసు. గత ఎలక్షన్లో పెద్దలు దయాకర్రావు గారు వరుసగా మూడు సార్లు ఇక్కడ పోటీ చేసి చాలా అభివృద్ధి చెంది పదే పదే దయాకర్రావు గారి ముఖం కొద్దిగా ఇష్టం లేక జనాలకి వారు ఓటమి పాలైంది. కానీ ఈ గడ్డ దేవరుప్పుల గడ్డ ఇట్లాంటి ఆపద సమయంలో కూడా బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీతో పోటాపోటీగా ఇక్కడ ఉన్న ప్రజలు, నాయకులు పోటాపోటీగా, ఎందుకంటే దేవుల దేవరుప్పులకి ఎవరు చేయగలుగుతారో ఎవరు చేయలేరో అన్నది కొంత సోయి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చెక్ డ్యాములు కట్టించింది ఎవరు, బ్రిడ్జిలు కట్టించింది ఎవరు, ఇంతకుముందు భారీ నీటిపారుదల శాఖ మంత్రివర్యులు ఇక్కడ ఉండి వారు చేసింది ఏమీ లేదని ఒక అనుభవం ఉంది కనుక ఈ దేవరుప్పులలో ప్రతి ఒక్క ఓటరికి కానీ ప్రతి ఒక్క రైతుకు కానీ కాంగ్రెస్ వస్తే ఇబ్బంది అని తెలుసు. కానీ రెండు సార్లు అట్టేసినాం కదా అని కొందరు ఈసారి ఏం చేసిండ్రు, చేయి గుర్తు ఇట్టేసిండ్రు. ఇట్టేస్తే ఏం జరిగింది, మనకి ఎండింది. అదే కదా జరిగింది. గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి దేవరుప్పుల చెక్ డ్యాములు ఎప్పుడైనా ఎండిపోయినాయా? మీ అందరికీ తెలియదా? ఏ రోజైనా ఎండిపోయినాయా? ఏ రోజైనా బోర్ల నీళ్ళు అయిపోయినాయి? ఒకనొక ఒకనొక పొజిషన్లో ఏమనుకున్నారు, మాకు నీళ్ళొద్దు ఆపండి సార్ నవాపేట కాడ అని చెప్పింది. అటువంటి పరిస్థితి అటువంటి పరిస్థితి నుంచి ఇవాళ చెక్ డ్యామ్లన్నీ ఎండి పొలాలు ఎండిపోతున్నాయి. మీకు తెలుసు, మీకు బాగా గుర్తుంటే పోయిన ఎండాకాలం ఏప్రిల్ మేలో కేసీఆర్ గారు ధరావత్ తండకు వచ్చారు. వచ్చినప్పుడు అక్కడ ఐదు బోర్లు ఎండిపోయినాయని చూసింది. చూసి ఒక సత్యం అన్న రైతు ఇట్లా పెళ్లి చేసుకోవాలి, చాలా ఇబ్బందిగా ఉంది, మాకు ఆల్రెడీ ఇందులో పెట్టుబడి పెట్టున్నా, ఇన్ని బోర్లు వేసినా పెళ్లి చేసుకోవడానికి పైసలు అంతలేవు సార్ అని కేసీఆర్ సార్కి మొరబెట్టుకుంటే ఐదు లక్షల రూపాయలు వారికి అక్కడ ప్రకటించిండు, మళ్ళీ వారికి ఇచ్చిండు. ఇది నిజమే కదా.
అంటే అసలు నువ్వు మీరు ఫీల్డ్ మీదకి వచ్చి నిజంగా ఎండుతున్నాయా, ఇబ్బంది ఏంది, ఏ కాలు ఎటకెళ్ళి నీళ్ళు వస్తున్నాయని తెలిస్తే ఇక్కడ ఎమ్మెల్యే గారికి కానీ ఎన్ఆర్ఐకి కానీ అవగాహన ఉంటుంది. వారు అక్కడ లేకుండా ఇక్కడ ఎండుతా అంటే ఒక దగ్గరికే పోతారు, అక్కడే ఎండు ఉంటుంది, అక్కడే ఫోటోలు దిగుతారు అని దయాకర్రావు గారిది రీల్ అంట. వాళ్ళు ఎక్కడో పోతారు, ఆ నీళ్ళు ఎందుకు వస్తాయో ఎటు పోతున్నాయో తెలియదు, అది రియాలిటీ అంట. ఇది రీలా రియాలిటీ? ఇంతసేపు ఇంతమంది ఇక్కడ మూడు నాలుగు గంటలకు ఉన్నది. మిమ్మల్ని విమర్శిస్తే ఇప్పుడు ఓట్లు లేవు, మాకు వచ్చేది కూడా ఏమీ లేదు. కాకపోతే మిమ్మల్ని ఆల్రెడీ జనాలు తూ అని ఉంచుతారు, మేము చేయకపోతే చీ అంటారు మమ్మల్ని. కాబట్టి వందకి వంద శాతం మా తరపున, ప్రజల తరపున, రైతుల తరపున మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. మాకు తప్పదు, మేము చేస్తూనే ఉంటాం. మీకు ఓడిపోయి పదిహేను నెలలైనా బుద్ధి రాలేదని కొందరు అంటారు. వాళ్ళకి ఒకటే నేను చెప్పదలుచుకున్నా, మేము BRS Party దయాకర్ గారి నాయకత్వంలో పోరాటం చేయమని ప్రతిపక్ష పాత్ర మాకు ఇచ్చిండ్రు. వందకి వంద శాతం మేము ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం. మీకు ఇష్టం ఉన్నా కష్టమైనా నష్టమైనా మేము చేస్తాం. మీరు మీ ఉత్సాహం ఎక్కువై కొందరిని జైలు పంపిస్తాం, లేని కేసులు పెట్టించి చేస్తారు కదా, ఇంకా చెయ్యండి. దానికి మేము సిద్ధపడే దయాకర్రావు గారితో తిరుగుతున్నాము. మీకు ఏమనుకుంటారో మేము బాధపడుతున్నాము. మీరు ఒకరిని జైలు పంపిస్తే పది మందికి ఉత్సాహం వస్తుంది ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గంలో దేవరుప్పుల మండలంలో. అర్థమైందన్నా? ఈ పిచ్చి పిచ్చి ఇవన్నీ బంద్ చేసుకోండి. మీకు మూడున్నర సంవత్సరాలు ఇంకా ముందటున్నది. మేము ఏం చేయగలుగుతాము? మీరు మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు చేస్తుండ్రు. ఎట్లా చెడు చేస్తుండ్రు? ఏ పంట పొలానికి ఏ కాలువకి ఇవాళ నీళ్ళు రాలేదు. మీరేం చెప్తారు? ఎప్పుడు అధికారులకు ఫోన్ చేసినా రెండు రోజులు వస్తాయి, అధికారులకు మూడు రోజులు వస్తాయి. అసలు విషయం చెప్పాలన్నా, సిల్ట్ ఆగిపోయింది. పంప్ హౌస్లు ఆపరేషన్ మెయింటెనెన్స్ అంటారు, అంటే రిపేర్ చేయలేదు. ఆ పంప్ హౌస్లు రిపేర్ చేయడానికి ఆరు కోట్లు అవుతాయట. ఆపరేషన్ మెయింటెనెన్స్ ఉద్యోగులు సమ్మెలో ఉన్నారట. కాబట్టి ఆ సమ్మెలో ఉన్న విషయం కూడా ఆ మంత్రి గారికి తెలియదు, ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రి గారికి తెలియదు, ఇక్కడ ఎమ్మెల్యే గారికి తెలియదు. వాళ్ళు ఆ మెయింటెనెన్స్ చేయలేక ఆరు కోట్లు ప్రభుత్వం దేవాదుల పంపులకు పెట్టలేక.